నందమూరి బాలయ్య శకం నడుస్తుందని చెప్పుకోవాలి. సినిమా ఇండస్ట్రీని బాలయ్య దున్నేస్తున్నారు. ఇప్పుడు ఆయనకు తిరగలేదు. చాలామంది హీరోయిన్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఆయనతో ఒక్క సినిమా చేస్తే బాగుండు అనుకుంటున్నారు. గతంలో హీరోయిన్లు బాలయ్యతో నటించాలంటే వెనకంజ వేసేవారు. ఎందుకంటే ఆయన 60 పదుల వయసులో ఉన్నారు. అందుకోసమే యంగ్ హీరోయిన్లందరూ కూడా మేము ఆయనతో నటించం, మాకు లైఫ్ పోతుంది, కుర్ర హీరోలతో మాకు ఛాన్స్ రాదు అంటూ చాలామంది చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు బాలయ్య ట్రెండింగ్ సృష్టిస్తున్నారు కాబట్టి ఆయనతో నటించడానికి కుర్ర హీరోయిన్లే కాదు, సీనియర్ హీరోయిన్లు కూడా నటించాలని చూస్తున్నారు. kushbu ఇప్పుడు ఆయనతో తప్ప ఇంకా ఎవరితో నటించను అంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఆమెకు మెగాస్టార్ చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు బాలయ్యతో చివరి సినిమా చేస్తానని చెప్పుకొచ్చారు. ఇలా సినిమా ఇండస్ట్రీ మొత్తం బాలయ్య కోసం ఎదురు చూస్తుంది. కానీ బాలయ్య మాత్రం ఫేమస్ అయిన డైరెక్టర్లతోనే సినిమా చేయడానికి సిద్ధపడుతున్నారు. గతంలో ఎవరైనా కథ తీసుకొని వస్తే అది నచ్చినా నచ్చకపోయినా డైరెక్టర్ని చూసుకొని సినిమాలో దిగేసేవారు. డైరెక్టర్ నమ్మి సినిమా మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఆ స్టోరీ కూడా వినేవారు కాదు. అయితే ఇప్పుడు అలా కాదు. స్టోరీ ఇంటిల్లిపాది విని తర్వాత ఓకే చేసిన తర్వాత షూటింగ్ని స్టార్ట్ చేస్తున్నారు బాలయ్య. అందుకోసమే గత 3 సినిమాలు వరుస హిట్లతో 100 కోట్ల జాబితాలో చేరిపోయాయి. ఇప్పుడు కూడా బాబీ చెప్పిన స్టోరీ ఇంటిల్లిపాది వినిన తర్వాతే ఆ స్టోరీని లైన్లో పెట్టేశారు. ఇక నందమూరి బాలయ్యకు తిరగలేదని చెప్పుకోవాలి. మరొక 5 సినిమాలు కూడా ఆయన సైన్ అప్ చేసేసారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.